ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ద్వారకా, నాగేశ్వర్ జ్యోతిర్లింగం ఇంకా సోమనాథ్ ఈ 3 ప్లేసెస్ 2 డేస్ లో ఎలా కంప్లీట్ చేసుకోవాలో చెప్తాను. విజయవాడ నుంచి ద్వారకాకి direct train every Sunday Alkapuri express ఉంటుంది. స్లీపర్ 770 రూపీస్, ఏసీ 2000 నుంచి స్టార్ట్ అవుతుంది. జర్నీ టైం 33 అవర్స్ పడుతుంది. ద్వారకా రీచ్ అయ్యాక రూమ్స్ 1500 రూపీస్ నుంచి ఉంటాయి. ఫస్ట్ డే ద్వారకాలో ఎర్లీ మార్నింగ్ క్యాబ్ కానీ ఆటో కానీ మాట్లాడుకొని బేట్ ద్వారకాకి స్టార్ట్ అయిపోండి. ఈ బేట్ ద్వారకా సపరేట్ ఐలాండ్, ఇండియా నుంచి విడిపోయి ఉంటుంది. అది వరకు బోట్ లోనే ఇక్కడికి వెళ్లే వాళ్ళు. ఇప్పుడు బ్రిడ్జ్ కట్టారు. ఈ బ్రిడ్జ్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఈ బేట్ ద్వారకాలో శ్రీకృష్ణుడు తన 8 మంది భార్యలతో ఇక్కడే నివసించేవారని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ కంప్లీట్ అయ్యాక నాగేశ్వర్ జ్యోతిర్లింగంకి వెళ్ళండి. ఈ టెంపుల్ 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ 125 ఫీట్ లో శివుడు స్టాచ్యూ ఉంటుంది. కొంచెం సేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి దగ్గరలో శివరాజ్పూర్ బీచ్ ఉంటుంది. ఇక్కడ కంప్లీట్ అయ్యాక రుక్మిణీదేవి టెంపుల్ ఉంటుంది. ద్వారకాలో శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి టెంపుల్ కలిసి ఉండవు. అందుకే ఈ టెంపుల్ కృష్ణుడి టెంపుల్ కి దూరంగా ఉంటుంది. పక్కనే గ్లాస్ లో వాటర్ ఇస్తున్నారు. మొత్తం కంప్లీట్ అయ్యాక శ్రీకృష్ణుడు మనవడు కట్టిన ద్వారకాధీష్ టెంపుల్ ని విజిట్ చేయండి. లోపలికి మొబైల్ సెలవు లేదు. టెంపుల్ చూస్తున్నంత సేపు గూస్ బంప్స్ వస్తాయి. 256 ఫీట్ గోపురం పైన ఉన్న ఫ్లాగ్ ని డైలీ 5 టైమ్స్ చేంజ్ చేస్తారు. ఫ్లాగ్ మీద సన్ మూన్ ఉంటాయి. వీటికి అర్థం సన్ మూన్ ఉన్నంత వరకు శ్రీకృష్ణుడు ఉంటాడని. ఈ టెంపుల్ పక్కనే గోమతి రివర్ ఉంటుంది. ఇక్కడ సముద్రం నైట్ అయితే వెనక్కి వెళ్తుందంట. ఇక్కడ కంప్లీట్ అయ్యాక నైట్ 8:50 కి డైలీ సోమనాథ్ వెళ్ళడానికి ద్వారకా నుంచి ద్వారకా సోమనాథ్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఈ ట్రైన్ వెరావల్లో డ్రాప్ చేస్తుంది. ఇక్కడ నుంచి డే 2. డే 2 లో స్టేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి ఆటో బుక్ చేసుకోండి. ఈ సోమనాథ్ టెంపుల్ చాలా సార్లు రీబిల్డ్ చేశారు. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. 12 జ్యోతిర్లింగాల్లో మొదటిది. మాక్సిమం టైం ఇక్కడే స్పెండ్ చేయండి. ప్రసాదం కూడా బాగుంటుంది. పక్కనే బీచ్ ఉంటుంది. బీచ్ ఒడ్డున ఇలా శివలింగాలకి పాలు ఇంకా పూలతో అభిషేకం చేయొచ్చు. ఇక్కడ మొత్తం కంప్లీట్ అయ్యాక సోమనాథ్ నుంచి విజయవాడకి డైరెక్ట్ ట్రైన్స్ లేవు. నియరెస్ట్ జంక్షన్ కి వచ్చి అక్కడ నుంచి return back to Vijayawada check చేసుకుని ట్రావెల్ చేయండి.